హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనేసి అనుకుంటున్నా. హాలిడేస్లో పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఎంతమంది పిల్లలతో స్పెండ్ చేసి హ్యాపీగా వాళ్ళకి కావాల్సింది చేసి పెట్టుకుంటూ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన గేమ్స్ అన్నీ తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళతో పాటు మనము ఆడుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కసారి కోపం వస్తుంది, ఎందుకంటే వాళ్ళు చేసే అల్లరి ఎక్కువైపోతుంది. అప్పుడు మనం అరిచినా వాళ్ళు పట్టించుకోరు, కోపం ఖచ్చితంగా వస్తుంది. అందరింట్లోనూ ఇదే సేమ్ ప్రాబ్లం. ఇప్పుడు ఒకప్పుడు నలుగురు ఐదుగురిని కనుక్కొని అందరినీ చదివించుకుంటూ వచ్చే జీతమే తక్కువ, అందులోనూ అన్నీ సర్దేసేవారు. ఇప్పుడు జీతాలు ఎక్కువ వచ్చినా సర్దలేకపోతున్నాము, ఫీజులు కట్టలేకపోతున్నాము, ఎన్ని రకాలుగానో కదా. కానీ మేమైతే లులు మాల్కి వచ్చేసాము. గేమ్స్ తీసుకుందాం పిల్లలకి, లేదా పజిల్స్ అలా తీసుకుందాం అని చెప్పేసి వచ్చామన్నమాట. వచ్చి ఇక్కడ చూస్తుంటే ఒక్కొక్క రేకులో ఒక్కొక్క ఐటమ్స్ పెట్టేశారు, అన్నీ ఒకేలాగున్నాయి. ఇక్కడ చూడండి బుట్టలు. ఒకప్పుడు బుట్టలు వైర్తో అల్లేవాళ్ళు, అది ఎంతమందికి గుర్తుందో కమెంట్ చేయండి. ముందు కాలంలో వండుకునే దానికి, వాళ్ళు చేసుకునేదానికి, వాళ్ళు యూస్ చేస్తున్న పాత్రలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అన్నీ డిఫరెంట్, దాన్ని బేస్ చేసుకొని ప్లాస్టిక్ అంట ఏవేవో యూస్ రెడీ చేసి వదిలేస్తున్నారు మార్కెట్లోకి. చూడండి, ఒకప్పుడు ఇల్లు అలికేది పేడతో నీట్గా పేడ కలిపేసి బట్టెత్తుకొని అలికేవారు. బయట కూడా కల్లాపు చల్లేవారు కదా. ఇప్పుడు ఆ కల్లాపు చల్లేది లేదు, కడుక్కొని ముగ్గేస్తున్నాము. ఇల్లు తుడుచుకోవడానికి మాపులు, రకరకాల చాట్లు. అప్పుడు ఎదురు దబ్బలతో అల్లేవారు చాట్లని, ఇప్పుడు ప్లాస్టిక్ చాట్లు, దాంట్లో కూడా వెరైటీస్, డిజైన్స్, బ్రాండెడ్. ఎంత మనం ఎలా వాడుతున్నామో దాన్ని బట్టే కూడా మార్కెట్లో ఇలా చేస్తున్నారు. మా పాప చూడండి చక్కగా టెడ్డీ బేర్స్ అన్ని తీసుకొని బాగా నాకు ఇది కావాలి మమ్మీ అనేసి అంటున్నాము అంటుంది. మనం ఎన్ని తీయించినా వాళ్ళు ఏదో ఆ కొత్తకి ఎత్తుకొని తిరిగేసి ఓ ఎంజాయ్ చేస్తారు, మళ్ళీ ముళ్ళ పడేస్తారు, మళ్ళీ దాన్ని పాడు చేసేయడం ఒకటి. ఒకప్పుడు మాకు ఆట బొమ్మలు లేవు, ఏమీ లేవు. పోయినామా బయట ఒక గీసుకొనేసి కాలుతో పట్టీలాగా చేసుకొనేసి కుంటే బిళ్ళాట, లేకపోతే రౌండ్గా గీసేసి గోళీలాట ఆడేవాళ్ళము. పిల్లలు లేకపోయినా కూడా అక్క చెల్లో లేదా అన్న తమ్ముళ్ళు ఇలా ఉంటారు కదా, వీళ్ళే ఆడుకునేవారు. బయట ఆవుల దగ్గరకో గొర్రెల దగ్గరకో ఇలా వెళ్ళిపోయి అప్పుడు తినే ఫుడ్ ఎలా ఉండేదంటే ఆకుకూరలు మంచిగా ఇంట్లో చేనులో అలా పోయి ఆ ఎర్రబద్దాకు లేకపోతే గురిగాకు ఇవన్నీ కోసుకొచ్చి ఇంట్లో పులిహోర చేసుకున్న ముద్దో అన్నమో చేసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు అవన్నీ పెట్టక పిల్లలకి ఫాస్ట్ ఫుడ్లు పెట్టేసి చూడండి ఈ నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టి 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 కాస్ట్ ఎంత ఉంది చూడండి, అంతా థౌజండ్ పైనే ఉంది కిలో. ఏదైనా డ్రై ఫ్రూట్స్ తీసుకుందాము అంటే తక్కువ ఏదైనా ఉంది అంటే కొంచెం గ్రేప్స్ ఈ ఖర్జూరా, ఇవి రెండు తక్కువ ఉన్నాయి, మిగిలినంతా ఎక్కువ ఉన్నాయి. అన్నీ డ్రై ఫ్రూట్స్లు ఉన్నాయి, నట్స్ ఉన్నాయి చూడండి. మళ్ళీ చాక్లెట్స్ వెరైటీ వెరైటీస్. అప్పుడు ఆశా చాక్లెట్ అని చెప్పేసి వచ్చేది. అప్పుడు ఆటలు ఫుడ్ వేరు, వండే విధానం వేరు ఉండేది. ఇప్పుడు అన్నీ స్టైల్ స్టైల్గా చేస్తున్నాము, కొంచెం బ్రాండెడ్గా వెళ్ళిపోతున్నాం కాబట్టి అన్నీ ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు లక్షల్లో సంపాదిస్తున్నా బ్రతకలేని పరిస్థితి. అప్పుడు వందల్లో సంపాదించిన హ్యాపీగా బ్రతికే వాళ్ళం, తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ భయపడి బ్రతికేవాళ్ళం. ఇప్పుడు అమ్మ వాళ్ళు మనల్ని ఏమంటారా అనేసి భయపడుకుంటూ వాళ్ళు ఏది అడిగితే అది తీసి ఇచ్చేయాల్సి వస్తుంది. గారాబం ఎక్కువైపోయింది. ఇంకొకటి, అయ్యో నా బిడ్డలకే కదా అనేసి అప్పుడు కూడా అనుకునేవారు, కానీ అప్పుడు కొంచెం భయం ఉండేది. ఇప్పుడు మన బిడ్డలకే కదా అనేసి గారాబం చేస్తున్నాము, వాళ్ళు ఏది అడిగితే అది మనం తీసేయాల్సి వస్తుంది. ఎంత సంపాదించినా సరిపోవట్లేదు. ఇక్కడ ఏదో ఈవెంట్స్ చూడండి జరుగుతుంది. బయట వచ్చినా ఇంకా చాలా ఉన్నాయి కానీ మేమంతా చూడలేదు. ఆల్రెడీ ఒక్కసారి వెళ్ళి అన్నీ చూసుకొచ్చాము. చెస్, స్నేక్ అండ్ లాడర్స్ ఇలా కొన్ని గేమ్స్, పజిల్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని పిల్లలకి కావాల్సింది, ఇంటికి కావాల్సింది తీసుకొని అయితే వచ్చేసాము. వస్తూ ఉంటే ఇక్కడ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నది ఏదో, బయట వచ్చేసామన్నమాట. నేనేం చెప్తా అంటే ఒకప్పటికి ఇప్పటికి ఎంత మనం చిన్నపిల్లలప్పటికి ఇప్పుడు మన పిల్లలకి ఎంత డిఫరెన్స్, ఎంత చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఎలా బ్రతకాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు అన్నీ వచ్చేసాయి. అంత కాస్ట్ కూడా పిల్లల్ని చదివించాలంటే వేలలో లక్షల్లో పెట్టాల్సి వస్తుంది. ఒకప్పుడు మనం చదివే వాళ్ళం కదా, ఎంత ఒక థౌజండ్ రూపీస్ అంతే లాస్ట్ వన్ ఇయర్లో బుక్స్ తీసుకున్నామా చదువుకున్నాం. మనం టెన్త్ క్లాస్లో చదివే బుక్స్ అన్ని బుక్స్ ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్కే చదువుతున్నారు వాళ్ళు. ఆ చిన్న బుర్రలో ఏమేమి పెట్టుకొని చదవాలో నాకైతే తెలియదు కానీ కానీ ఇప్పుడున్న ప్రపంచంలో పిల్లలతో పోటీ పడాలంటే డబ్బులు పెట్టి బాగా చెప్పించే తావే మనం చేసేయాల్సి వస్తుంది. కేబుల్ బ్రిడ్జ్ దగ్గర అలా దాటుకుంటూ వచ్చేసాము. ఎన్ని చెప్పినా ఇప్పుడు కాలానికి తగ్గట్టే మనము బిహేవ్ చేయాలన్నట్టే అయిపోయింది. చూడండి కేబుల్ బ్రిడ్జ్ దగ్గర వచ్చి ఆ చల్లగాలికి బాగా ఎంజాయ్ చేసుకుంటూ మా పిల్లలు అటు ఇటు చూసుకుంటూ ఇంకా ఇలా జరుగుతుంది అనమాట. స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి, పిల్లలకి కావాల్సిన తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేసుకొని ఇంకా బుక్స్ అవి ఇవి ఉంటాయి. అలా చిన్న చిన్న షార్ట్స్ ఏదైనా అప్లోడ్ చేస్తూ ఉంటా. ఇంకొకటి, నా వీడియోస్ చాలా ఇష్టపడుతున్నారు, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోస్ లైక్ చేయండి. థౌసండ్ సబ్స్క్రైబర్స్ దగ్గర ఉందన్నమాట, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే. ఇలా నాకు అనిపించింది, నా కళ్ళ ముందు జరుగుతున్నవి, జరిగినవి, నా అనుభవాలు చెప్తూ ఉంటానన్నమాట. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.